హలో, ఈరోజు మీకు రెండు ఉత్తరాలు వినిపిస్తాను. ఈ ఉత్తరాలని అశోక్ కుమార్ డెసిలె కన్నడ రచయిత రాశారు. రెండు వేల పద్నాలుగులో ప్రచురింపబడిన కన్నడ కథల ప్రత్యేక సంచిక నుంచి ఈ కథ. కథ పేరు అమ్మాయిల ఉత్తరాలు. ఈ కథను తెలుగులోకి అనువాదం చేసిన వారు కలుమంగి కృష్ణమూర్తి గారు. మరి ఇక అమ్మాయిల ఉత్తరాలు చదువుతాను, వినండి. ఉత్తరం ఒకటి. క్షేమం. ప్రియమైన నాన్నగారికి మీ కూతురు సావిత్రి సాష్టాంగ నమస్కారములు. మేము ఇక్కడ క్షేమం. మీ క్షేమం గురించి జాబు రాసేది. లేఖ ఎలా రాయాలో ప్రాథమిక పాఠశాలలో నేర్పారు. ఉత్తరాలు రాసే ఆచారం కొనసాగించాలని టెన్త్ పరీక్షల్లోనూ ఆ విషయంపై ప్రశ్నలు అడిగారు. నేను సరిగానే రాసినా పాస్ కాలేదు. అదే నా సంపూర్ణ జీవితాన్ని ఫెయిల్ చేసిందేమో అనిపిస్తుంది. నాన్న, నేను ఏ మాత్రం ఏమరపాటుగా ఉన్నా, ఏదైనా తప్పు చేసినా మొదటి నుంచి ప్రేమ పంజరంలో ఉంచి చూసుకుంది అమ్మ. ఆమె నోటి నుంచి ఒక్క చెడు మాట గాని తిట్టుగాని వినలేదు. నా మొండితనానికి అమ్మ ఎప్పుడూ విసుక్కోలేదు. చిన్నప్పటి నుంచి కూడా అమ్మ నా ప్రపంచమైంది. అమ్మను మనసులోనే ఇప్పటికీ ఆరాధిస్తున్నాను. చిన్న చిన్న తప్పులు చేసినప్పటికీ నువ్వు నన్ను నోటికొచ్చినట్టు తిట్టేవాడివి, కొట్టడానికి వచ్చేవాడివి. అప్పుడు అమ్మ నిన్ను ఆపేది. నీ మీద కోపగించుకుని నోరు మూయించేది. నీ తిట్ల నుంచి, దెబ్బల నుంచి తప్పించుకోవడానికి అమ్మ కొంగు పట్టుకుని ఆమె వెనకాలే తిరిగేదాన్ని. ఒకటి రెండు సార్లు నేను సరిగ్గా చదవడం లేదని నాన్నగారిని పిలుచుకుని రావాల్సిందని చెప్పారు టీచర్లు. నువ్వెక్కడ కోపడతావో అని అమ్మకు చెప్పి ఏడ్చాను. నన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకుని కన్నీళ్లు తుడిచి వెచ్చని ముద్దునిచ్చి, నాన్నగారికి చెప్పొద్దు, నేను వస్తానులే అని చెప్పి తానే వచ్చింది అమ్మ. అలాంటి అమ్మ ప్రేమ జన్మ జన్మలకు దొరకాలి అని దేవుణ్ణి వేడుకుంటాను. నాన్న, ఏ పేరంటానికైనా పుట్టినరోజుకైనా వెళ్ళినప్పుడు నన్నే ముందు అందరికీ పరిచయం చేసేది అమ్మ. నా తరువాతే చెల్లాయి. బడి ఉన్న రోజులైతే తిట్టి గద్దించి చెల్లాయిని బడికి పంపేది. నన్ను సెలవు పెట్టించి అట్లాంటి వేడుకలకు తీసుకెళ్లేది. వెళ్ళిన చోటల్లా నేనడిగినవన్నీ ప్రేమతో కొనిపెట్టేది. అమ్మ అనురాగపు ఒడి ఎంత హాయిగా ఉండేదో. నేను రెండుసార్లు ప్రయత్నించినా టెన్త్ పాస్ కాలేదు. అయినా ఒక్క మాట అనలేదు అమ్మ. నువ్వు గదివితే ఇంట్లో ఏ ఒక్కరి భయమూ ఉంటే చాలు అని చెప్పి నువ్వు నన్ను తిట్టకుండా ఆపేది. చెల్లాయి పాస్ అయిపోయినప్పుడు మాత్రం పై చదువులకని నిర్భయంగా ఊరుకు దూరంగా ఉన్న హాస్టల్కు పంపేసింది. ఇటు నేను అమ్మతో ఉండి కావలసిన వంటలు, చిరుతిండ్లు చేయించుకుని తినేదాన్ని. గుడికి వెళ్ళినా, షాపింగ్కి వెళ్ళినా అమ్మ నన్ను వెంట తీసుకెళ్లేది. ఇస్త్రీ చేసిన మంచి దుస్తులు ధరించి నేను అమ్మ బయటికి వెడితే ఇరుగు పొరుగు వారంతా ముక్కు మీద వేలేసుకునేవారు. అలాంటి అమ్మని పొందిన నేను ధన్యురాలిని. ప్రపంచ జ్ఞానం లేని ఆ ముగ్ధ వయసులో అమ్మ చేతిలో ఉండడమే జీవితం అనుకున్నాను. అందరిలా కాలేజీ మెట్లు ఎక్కలేదు. బయట ప్రపంచం చూడలేదు. కనీసం నాకిష్టమైన అబ్బాయి గురించి కలలు కనలేదు సరికదా, నేనుగా ఎవ్వరినీ ఎన్నుకోలేదు. వచ్చిన ఇంజనీర్లు, డాక్టర్లు ఎదుట దంతపు బొమ్మలా నిలబడ్డాను. వారి ప్రశ్నలో నా చదువు ప్రస్తావన వచ్చినప్పుడు టెన్త్ నువ్వే ఫెయిల్ అయినట్టు తలదించుకోవడం గమనించాను. వారు లేచి వెళ్ళిపోతే అమ్మా నువ్వు చింతిస్తూ కూర్చోవడం చూసి బాధ కలిగేది. అలాంటి ప్రేమనిచ్చిన అమ్మ, సదా నా మంచిదే కోరే నువ్వు, ఛా, నీకోసమేనా నేను చదువుకొని కనీసం ఒక్క డిగ్రీనా సంపాదించి ఉండాల్సింది అనిపించేది. ఎవరో ఒకరు నన్ను వరిస్తే చాలు, ఆ జన్మ తరిస్తుందనుకునేదాన్ని. దూరంగా ఓ పల్లెటూరులో ఒక సంబంధం ఉందని అమ్మకు చెప్పి నువ్వు సంబరపడ్డావు. అమ్మ కూడా అంతే సంబరంతో నన్ను అలంకరించింది. కన్నార్పకుండా నన్ను చూసిన ఆ అబ్బాయి తల్లి మనస్ఫూర్తిగా అంగీకారం తెలిపింది. మీరు అంతే ఉత్సాహంగా, ఆడంబరంగా నా వివాహం జరిపించారు. నేను అత్తగారింటికి వెళ్తున్నప్పుడు అమ్మ నన్ను దగ్గరికి తీసుకుని దుఃఖించింది. ఆ దృశ్యం ఇప్పటికీ నా కళ్ల ముందు మెదులుతూ ఉంది. నాన్నా, ఇప్పుడు నేను సుఖంగా ఉన్నాను. పల్లె వాతావరణం, చాలినంత జామీను, రైతు కుటుంబము. కానీ వర్షం కురిస్తేనే పంటలు లేకుండా అప్పుల కోసం తిరగాల్సిందే. నా కష్ట సుఖాలు అప్పుడప్పుడు విచారిస్తుంది అమ్మ. ఎన్నోసార్లు నేను దిగులు పడితే ధైర్యాన్ని కోల్పోవద్దు, కష్టాలన్నవి మనుషులకు ఉండేవి, నేనున్నానుగా అని చెప్పేది. నేను ఇంటికి వచ్చినప్పుడల్లా భుజం మీద చెయ్యి వేసి ఒక స్నేహితురాలిగా ధైర్యాన్ని నింపుతుంది అమ్మ. నా భర్త, నేను రైతుని, నువ్వు అంతో ఇంతో చదువుకున్న దానివి, ఏదైనా కొత్త దారి ఆలోచించు, ఉద్యోగం కోసం ప్రయత్నించు, నీకొచ్చే జీతంతోనైనా మన అప్పులు తీర్చుకుందాం అని అంటున్నారు. అమ్మ ప్రేమ నీడలో నేను సుఖాన్ని అనుభవించానే తప్ప చదువు కొనసాగించలేదు. ప్రపంచ జ్ఞానం లేదు. అలాంటప్పుడు కొత్తదారి నాకెలా కనిపిస్తుంది? ఆఖరి మాట, అమ్మ నన్ను దగ్గరకు తీసుకున్నప్పుడల్లా ఆ బంధన నుంచి బయటకు లాగి నాకు నాలుగు దెబ్బలు వేసి ఉంటే నా బతుకు బాగుపడేదని నీకనిపించలేదా నాన్నా? ఇది నీ తప్పని నేను నిందించటం లేదు. పోనీలే నాన్నా, అప్పుడు అనుభవించని సుఖాలకు ఇది ప్రతిఫలమేమో. మరో మాట నాన్నా, అమ్మ ప్రేమను తలుచుకుంటే ఇప్పటికీ దుఃఖం పెల్లుబికుతుంది. అంతటి ప్రేమను పంచిన అమ్మ నా ఏడేడు జన్మలకి దొరకాలన్నదే నా ఆశ. నువ్వేమీ బాధపడొద్దు నాన్నా, నేనిక్కడ హాయిగా ఉన్నాను. అమ్మా, చెల్లి అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలి కూడా. ఉంటాను నాన్నా, నీ కూతురు సావి. ఉత్తరం రెండు. క్షేమం. ప్రియమైన నాన్నగారికి మీ కూతురు వసుధ నమస్కారములు. ఇక్కడ మేము క్షేమం, మీరు క్షేమమని తలుస్తున్నాను. టెన్త్ పరీక్షలో జాబు రాయమని అడిగారు. ఉత్తరం రాసే విధానం తెలిసినా సమయానుభావం వల్ల రాయలేకపోయాను. దాంతో కన్నడంలో నాలుగు మార్కులు తక్కువ వచ్చాయి. అయినా స్కూల్ మొత్తంలో అతి ఎక్కువ మార్కులు పొందిన విద్యార్థినిగా మెడల్ ఇచ్చారు. అది ఇక్కడ షోకేస్లో ఉంది. నాన్న, చిన్నప్పుడు బాగా చదువుకునేదాన్ని కదా, ఎందుకని అమ్మ అంత నిర్దయంగా చూసేది నన్ను? అసలు అమ్మ భావాలే నాకు అర్థం అవ్వలేదు. ఒక్క సబ్జెక్ట్లో ఎన్ని మార్కులు పొందవచ్చో చెప్పు నాన్న. నూటికి నూరు అంత తెచ్చుకున్నా అమ్మ తిట్టేది. అమ్మే టీచర్ అయ్యుంటే నా చేతిరాత అందంగా ఉండదని మార్కులు తక్కువ వేసేసేదట. అమ్మది ఎప్పుడూ ఒకటే ఆక్షేపణ, నీ టీచరు సరిగ్గా నేర్పడం లేదు అని. నా అక్షరాలు ముత్యాల్లా ఉంటాయని ప్రశంసిస్తూ బహుమతి ఇచ్చారు. దాన్ని కూడా అక్కడే షోకేసులో ఉంచానుగా. మరి అమ్మ చెప్పింది రైటేనా నాన్నా? నేను అందరి చేత వంచింపబడ్డానేమో అనిపించేది. స్నేహాలు, సంబంధాలు అన్నీ చదువు తర్వాతేనని ఎప్పుడూ పుస్తకాల దగ్గరే ఉండాలని చెప్పేది అమ్మ. నువ్వెన్నోసార్లు అడ్డుపడ్డా అమ్మ మాటే గెలిచేది. నేను చదివింది చాలదేమో అని ఎప్పుడూ భయం. ఇప్పటికీ అమ్మను తలుచుకుంటే ఒళ్ళంతా వణుకు. టెన్త్ చదువుతున్నప్పుడు తృప్తిగా ఒక్క రాత్రి కూడా పూర్తిగా నిద్రపోనివ్వలేదు అమ్మ. మూడింటి మూడు గంటలకు, నాలుగంటే నాలుగు గంటలకు నన్ను లేపేసేది. అక్క సుఖంగా నిద్రపోతున్న సమయంలో నేను పుస్తకం పట్టుకుని కూర్చునేదాన్ని. కన్నడ పక్షిలో లేఖ రాయడం వదిలి వచ్చానని చెప్పగానే నన్ను రెండు బాధింది. ఎందుకు నాన్నా అమ్మకు నా మీద అంత కక్ష? అక్కను అన్ని చోట్లకు తీసుకెళ్లేది అమ్మ. ముందుగా అక్కనే పరిచయం చేసేది. నన్నెందుకు వదిలి వెళ్ళేది నాన్నా? నేను అక్కంత అందంగా లేననా? అమ్మ నన్ను తిట్టినప్పుడు మీ దగ్గరికి ఏడుస్తూ వచ్చేదాన్ని. నిజంగా నాన్నా, మీరు నాపై ఎనలేని ప్రేమను చూపారు. నేనోసారి చాలా ఏడ్చాను. అప్పుడు మీ కండ్ల నుండి రెండు చుక్కల నీరు రాలడం నేను చూశాను. అప్పుడు నా కన్నీళ్లు ఆగిపోయాయి. నాకెవ్వరూ లేని సమయంలో మీరైనా ఉన్నారు కదా నాన్నా అని ధైర్యం తెచ్చుకునేదాన్ని. పై చదువులకని అమ్మ నన్ను హాస్టల్లో వేసింది. అది నా మంచికే అని ఆలస్యంగా తెలిసింది. అక్కడ విధానమే వేరు. అన్ని పనులు మేమే చేసుకోవాలి. ఇతరుల మీద ఆధారపడకూడదు. హాస్టల్లో వ్యాయామం, ప్రార్థన, కాలేజీకి వెళ్ళడం, ఆటలు అన్నీ సమయానికి సరిగ్గా జరిగేవి. అన్నిటిలోనూ శభాష్ అనిపించుకున్నాను. చదువుకి ఎంతో అనువైన వాతావరణం అక్కడ ఉండేది. రాత్రి పడుకునేటప్పుడు రేపటి భవిత బాగుండాలని వేడుకునేదాన్ని. చదువు ముగించాక ప్రపంచ జ్ఞానం అబ్బింది. నాకిష్టమైన అబ్బాయి గురించి కలలు కన్నా చెప్పడానికి ధైర్యం చాలలేదు. అమ్మని తలుచుకుంటే చాలు కాళ్ళు చేతులు రక్తప్రసరణ ఆగిపోయిన అనుభవం అయ్యేది. పెళ్లి చూపులకు వచ్చిన అబ్బాయిల ఎదుట బొమ్మలా నిలబడ్డాను. అలా వచ్చిన సంబంధాలలో ఇద్దరు అబ్బాయిలు నన్ను అంగీకరించారు. ఎవరో ఒకరిని ఎన్నుకునే అవకాశం మనకు వచ్చింది. మీరు నిర్ధారించవలసిన ఆ అవకాశాన్ని అమ్మకి ఇచ్చారు. మీరే నిర్ణయం తీసుకోవలసింది కదా నాన్నా.
అమ్మ కూడా నిర్ణయం తీసుకోలేదు. నా భుజం మీద మొదటిసారి చెయ్యి వేసి వారి కుటుంబాల గురించి నాతో విశదంగా చర్చించింది. ఆ క్షణం నా జన్మ సార్థకమైంది అనిపించింది. నేను చెప్పిన అబ్బాయిని ఎంపిక చేసింది అమ్మ. ఆ తర్వాతే మీకు చెప్పడం. అత్తవారింటికి పంపించే సమయంలో నన్ను హత్తుకుని అమ్మ అంతగా ఎందుకు ఏడ్చిందో తెలిసింది. నాన్నా, నా బాల్యం నుంచి నాపై పెట్టుకున్న ప్రేమంతా ఆ క్షణానికి అమ్మలో పెల్లుబికి వచ్చింది. అమ్మను అర్థం చేసుకోవడమే కష్టం అనుకుంటాను. నేను సుఖంగా ఉన్నాను. నాన్నా, ఇంజనీరు భర్త, మంచి ఉద్యోగం, నా ఉద్యోగానికి తగ్గట్టుగా నాకు జీతం, జీవితం నెమ్మదిగా సాగిపోతుంది. ఓ బంగళా కొనుక్కుంటానికి అడ్వాన్స్ డబ్బు కట్టి వచ్చాము. ఇంటి పనుల్లోనూ ఆఫీసు పనుల్లోనూ నాకు అండగా ఉండాలని ఒక పని మనిషిని ఏర్పాటు చేశారు. తోట పనికి ఓ చిన్న కురవాడు వస్తాడు. వాడి పేరు దాము. ఏ పని చెప్పినా చక్కగా చేసుకుపోతాడు. చదువుకునే రోజుల్లో వేటిని గురించి ఆశించి చింతించేదాన్నో అవన్నీ ఇక్కడ నాకోసమే ఉన్నాయేమో అనిపిస్తుంది. ఆఖరిగా ఒక్క మాట నాన్నా, మీరు నన్ను బాగా చూసుకున్నారు. ఎంత ప్రేమను చూపారు. త్వరలో అమ్మను నిన్ను విమానంలో ఇక్కడికి పిలిపించుకోవాలన్నది మా ఇద్దరి ఆశ. ఢిల్లీకి వచ్చి ఉత్తర భారతాన్నంతా చూద్దురుగాని. మరో మాట నాన్న, అమ్మను ఈ సమయంలో ఖచ్చితంగా తలుచుకు తీరాలి. అమ్మ ప్రేమను ఇవ్వకుండా బతుకుని ఇచ్చింది. ఇంజనీర్ అయ్యేలా చేసింది. బంగారు భవిష్యత్తు నా చేతిలో పెట్టింది. దాన్ని నేను తప్పకుండా కాపాడుకుంటాను. జన్మ జన్మలకు నాకు అమ్మే కావాలి. మీరు బాగున్నారని తలుస్తాను. అమ్మను అక్కయ్యను అడిగానని చెప్పండి. ఇట్లు ఇట్లు మీ కూతురు వసు. ఉత్తరాలను చదివి మనసు భారమైంది. సరిగ్గా ఇలాంటి వేదనే అన్నపూర్ణ చనిపోయినప్పుడు అనుభవించాను. సావిత్రి పుట్టిన మరుక్షణం చావు నా అన్నపూర్ణని తన బాహుల్లోకి లాక్కుంది. సంవత్సరం గడిచినా విషాదఛాయలు వదలలేదు. అలాంటి చీకటి గృహంలో ఓ ఆడదాని అవసరం ఉందనిపించింది. నా హితైషులను వారి ఒత్తిడికి ఓడిపోయి రెండో పెళ్లికి ఒప్పుకున్నాను. నా సుఖం కాక సావిత్రి భవిష్యత్తే ముఖ్యంగా ఉండింది. నా అభిష్టాన్ని అర్థం చేసుకుని నా ఇంటిలో అలముకున్న చీకటిని తొలగించడానికి వచ్చిన గోదావరి అనుక్షణం సావిత్రికి కన్నతల్లిగానే మెలిగింది. సావిత్రిని ఆడించడం, ప్రేమతో అన్నం తినిపించడం లాంటివి చూసినప్పుడు అన్నపూర్ణ అయినా ఇంత చక్కగా చూసుకునేది కాదేమో అన్న అనుమానం కలిగేది. సావిత్రి అంతగా గోదారికి అలవాటైపోయింది. మరో ఏడాదిలో వసుధ జన్మించింది. అప్పుడు నాలో జరిగిన తర్జన భర్జనలు నిజ జీవితంలో అబద్ధమయ్యాయి. తనకు కూతురు పుట్టినా సవతి తల్లి అన్న మచ్చ ఒక్క గడియ కూడా పడకుండా సావిత్రిని చూసుకుంది గోదావరి. మరీ అంత ప్రేమ మమతల ఆవశ్యకత ఉందా అనిపిస్తోంది. ఇప్పుడు కూర్చున్న కుర్చీలోనే వెనక్కి వాలాను. ఎవరు రాశారండి?
తెచ్చిన టీ కప్పుని టీపాయ్ మీద ఉంచి అక్కడున్న ఉత్తరాలను చేతిలో తీసుకుంటూ అడిగింది గోదావరి. సావిత్రి, వసుధరవి ఇద్దరూ రాశారు చెప్పాను టీ కప్పును అందుకుంటూ. రెండింటిలో సావిత్రి ఉత్తరాన్ని మడతలు విప్పి చదవసాగింది. ఏదో ఆలోచిస్తూ ఆకాశంలో నిదానంగా కదులుతున్న మబ్బులను చూస్తున్నాను నేను. ఉత్తరం చదివి గోడకి చేరగిలబడిపోయిన గోదావరి చెప్పసాగింది. మీరు నన్ను వివాహం చేసుకోవడానికి ముందే మీ మనసులోని మాటేమిటో మా ఇంటిల్లపాదికి తెలిసింది. వాస్తవానికి వాళ్లకు చెప్పి ఉండాల్సింది కాదు. నలుగురికి తెలిస్తే సమాజానికే తెలిసినట్టు. పెళ్ళయ్యాక నాతో చెప్పి ఉండాల్సింది. మీ అభిష్ట ప్రకారమే మా వారందరూ ఒకటికి రెండుసార్లు జాగ్రత్త సుమా అని హెచ్చరించి పంపించారు. అందుకే దాన్ని నేను సవాలుగా స్వీకరించి వచ్చాను. నేను గమనించాను, సావిత్రితో నేను ఎప్పుడూ మాట్లాడుతున్నా మీ చెవులు మనసు నాపైనే ఉండేవి. సావిత్రి మీద ఎక్కడ అరుస్తానో, ఎక్కడ కోప్పడతానో, ఎక్కడ కొడతానో అనుమానాలు మీలో. ఆ పరిస్థితిలో సవతి తల్లి అనే అన్న మాట నుంచి తప్పించుకోవడానికి సావిత్రిని అతిగా గారాబం చేశాను. అదే కంటకం అయిందేమో అనిపిస్తుంది. నేను కొద్దిగా ఆలోచించాల్సింది. బతుకును ఇవ్వవలసిన చేత్తో ప్రేమను ఇచ్చి సుఖమయం కావలసిన జీవితాన్ని చేతులారా లాక్కున్నానేమో అంటూ బాధపడుతూ ఉత్తరాన్ని మడత పెట్టసాగిందామె. ఆమె చెప్పినదంతా సమంజసమేనా? మరేమైనా మతలబులు ఉందా అని నా మనసు తర్కిస్తోంది. ఫలితం ఏదైతేనే కాలం గడిచిపోయింది కదా అని మరో మనసు చెబుతుంది. కథ నచ్చిందా? అయితే షేర్ చేయండి. మరలా మరొక కథతో మీ Internet Akkayya.